హాయ్ అండి, టైలరింగ్ క్లాస్లో మనము లైవ్ వీడియోలో చెప్పుకుంటున్నాం కదా, డౌట్స్ కానీ ఏదైనా మనం లైవ్ వీడియోలో క్లారిటీగా చేసుకుంటున్నాము. కానీ మనం ఏంటంటే మనం ఒకసారి Blouse cutting ఓకే అర్థమైంది అన్నాక మళ్ళీ మనం కటింగ్ స్టార్ట్ చేసినాక ఏదైనా డౌట్ వస్తే లైవ్ వీడియో లెంత్ ఎక్కువైపోయింది, చెక్ చేసుకోలేకపోతున్నాం అని అడుగుతున్నారు. సో మనం ఏంటంటే మన ఛానల్లోనే వీడియోస్లోనే ప్లేలిస్ట్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. క్లాస్ 1 క్లాస్ 2 అని, అంటే లైవ్ వీడియో ఉంటుంది. ఏదైనా డౌట్ వస్తే లైవ్ వీడియోకి లో అడగచ్చు. ఒకవేళ ఏం డౌట్ రాకపోతే ఇదే కంటిన్యూ అవ్వచ్చు అనమాట. అంటే ఇది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, అదేమో స్లోగా కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర నుంచి స్లోగా, అంటే అది ఫాలో అవ్వండి, అది అర్థమైన తర్వాత ఇది ఫాలో అవ్వండి, ఈజీగా ఉంటుంది అనమాట. సో మనం క్లాస్ స్టార్ట్ చేద్దాము, టైం వేస్ట్ చేసుకోకుండా, ఓకేనా. ఈరోజు వచ్చేసి అసలు బ్లౌజ్ అంటే ఏంటి, బ్లౌజ్ ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది మనం ఈరోజు నేర్చుకుందాము. క్లాస్ 1 క్లాస్ 2 క్లాస్ 3 చొప్పున అలా చెప్పుకుంటూ వెళ్తాను, పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ బాగా ఆలోచించి కటింగ్ చేసుకోవాలి, ఓకేనా. నడుము లూజు ఆధారంగా నా Blouse cutting ఉంటుంది. సో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా. వీలైతే ఒక లైక్ చేయండి. ఓకే అండి, క్లాస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఈరోజు వచ్చేసి మనము బ్లౌజ్ అంటే ఏంటి, బ్లౌజ్ ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది నేర్చుకుందాము, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్లో రెండు రకాలు ఉంటుందండి. ఫస్ట్ అంటే చిన్న సైజు బ్లౌజు, ఓకేనా, పెద్ద సైజు బ్లౌజు. ఇదొక రకం, ఇదొక రకం, రెండు రకాలు ఉంటుందన్నమాట, ఓకేనా. చిన్న సైజు బ్లౌజ్ వచ్చేసి 30, 29, 28, 27, 26 ఇలా చిన్న సైజు బ్లౌజు. పెద్ద సైజు బ్లౌజ్ వచ్చేసరికి 30, 31, 32, 33 అలాగనమాట. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజు, ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు. ఇవి ఏంటి అంటే నడుము లూజు ఆధారంగా మనము ఎంచుకున్నాయి అనమాట. నడుము లూజు ఎంతైతే ఉంటుందో, నడుము లూజు మనకు 30, 29, 28 వస్తే ఇది చిన్న సైజు బ్లౌజ్ కింద తీసుకోవాలి. పెద్ద సైజు అయితే 30, 31, 32 అలా పైకి వస్తే పెద్ద సైజు కింద తీసుకోవాలి. వీటిలో కొన్ని చేంజెస్ ఉంటాయి. బ్లౌజ్ అసలు ఎన్ని పార్ట్స్ ఉంటాయి మనకి, ఎగ్జాంపుల్ చిన్నగా మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ గీస్తాం, ఓకేనా. బ్యాక్ పార్ట్ గీసినప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది, ఇక్కడ 2 డాట్స్ వస్తాయి. బ్లౌజ్ ఫోల్డింగ్ చేసినప్పుడు ఇలా వస్తుంది. నెక్స్ట్ ఏం తీసుకుంటాము, బ్యాక్ పార్ట్ అయిపోగానే షేప్ పట్టి తీసుకుంటాం, ఓకేనా. థర్డ్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటాం.
ఓకేనా? హ్యాండ్స్ తీసుకుంటాం, ఇలా మధ్యలో పెట్టి తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం. ఓకేనా? ఇలాగా బ్లౌజ్ మార్కింగ్ చేసుకున్నప్పుడు మనకి ఏదైతే ఉందో అది మనము ఎలా నేర్చుకోవాలి. ఒక బ్లౌజ్లో 4 బ్లౌజ్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. చిన్న సైజు బ్లౌజు, పెద్ద సైజు బ్లౌజు. నడుము లూజు 30 లోపల వస్తే చిన్న సైజు, 30 తర్వాత వస్తే పెద్ద సైజు. ఓకేనా? మరి 30 ఇందులో వచ్చింది ఇందులో వచ్చింది కదా అని డౌట్ వచ్చుంటే దీన్ని నేను బ్లౌజ్ కటింగ్లో మీకు క్లారిటీ ఇస్తాను. సరే, బ్లౌజ్లో ఫస్ట్ మనకి ఎన్ని పార్ట్స్ ఉంటాయి? బ్యాక్ పార్ట్, తర్వాత షేప్ పట్టి తీస్తాం, తర్వాత హ్యాండ్స్, తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్. ఇది గుర్తుపెట్టుకోవాలి. వరుసగా ఇలా తీయాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అలా తీయకూడదు, షేప్ పట్టి తీయాలి. నెక్స్ట్ 3 హ్యాండ్స్ తీయాలి, 4 వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఓకేనా? ఇదనమాట ఒక బ్లౌజ్లో మనకు కావాల్సిన పార్ట్స్. బ్లౌజ్ రెండు రకాలు, దాంట్లో బ్లౌజ్ ఏ బ్లౌజ్ అయినా ఫస్ట్ పార్ట్స్ అనేది మనకు మెయిన్. నార్మల్ బ్లౌజ్ నేర్చుకున్నాకనే బోట్ నెక్ ఏదైనా సరే, సరేనా? బోట్ నెక్ అయినా ప్రిన్స్ కట్ అయినా ఏదైనా. ఇప్పుడు నేను క్లాస్ లాగా మీకు చెప్తాను. ఫస్ట్ ఇంట్రడక్షన్ క్లాసు క్లారిటీగా వినండి, మీకు వచ్చేస్తుంది. లైవ్ వీడియో కూడా మనకి 11 AMకి స్టార్ట్ అవుతుంది. ఏదైనా డౌట్ ఉంటే అక్కడ అడగచ్చు, మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చిన్న సైజుకి పెద్ద సైజుకి డిఫరెంట్ అనేది ఉంటుంది. ఏంటి అంటే ఫస్ట్ నేను ఇక్కడ ఒక డయాగ్రామ్ గీస్తాను, ఒక బ్యాక్ పార్ట్ డయాగ్రామ్ గీస్తాను. ఓకేనా? మనది బ్యాక్ పార్ట్ బట్టే మనం ఎక్కువ కటింగ్ కాబట్టి మన దాంట్లో. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా, ఇది వచ్చేసి నెక్ విడుతు కదా. మనం మామూలుగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకుంటే ఒకవైపే డాట్ తీస్తాం, మళ్ళీ ఇటువైపు కూడా అచ్చుపడుద్ది. సో మనకి ఒకవైపు కావాలి అంటే ఇటువైపు కావాలి. ఓకే, ఇప్పుడు చిన్న సైజుకి పెద్ద సైజుకి డిఫరెంట్ ఏంది అనేది చెప్తాను. షోల్డర్ వచ్చేసి, ఓకేనా, షోల్డర్ వచ్చేసి చిన్న సైజుకి, షోల్డర్ చిన్న సైజు, షోల్డర్ అంటే ఇక్కడ నుంచి ఇదనమాట. ఓకేనా, ఇక్కడ నుంచి ఇదనమాట. షోల్డర్ వచ్చేసి చిన్న సైజుకి 5 తీసుకుంటాం, పెద్ద సైజుకి వచ్చేసి 5.5 తీసుకుంటాం. ఓకేనా, నేను ఇటువైపు డివైడ్ చేస్తున్నా చూడండి, ఇది చిన్న సైజు, ఇది పెద్ద సైజు. ఓకేనా, ఇలా డివైడ్ చేశాను.
క్లారిటీ కదా? ఏమైనా డౌట్ ఉంటే లైవ్ వీడియోలో అడగండి. నెక్స్ట్ వచ్చేసి ఒక్క నిమిషం, ఓకే. షోల్డర్ వచ్చేసి 5, చిన్న సైజుకి 5.5 వచ్చింది. ఈ షోల్డర్ అంటే ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ పెట్టిన తర్వాత ఇది ఓకేనా, పెద్ద సైజు కదా 5.5. 5.5 అంటే మామూలుగా 2.5, ఇక్కడ 3 తీసుకుంటాము. కానీ భుజాలు జారుతాయి కాబట్టి ఇక్కడ 2, ఇక్కడ 3.5 తీసుకోండి, కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇదైతే ఇక్కడ 2, ఇది 3 తీసుకోండి. ఇది షోల్డర్ అనమాట. ఇవి షోల్డర్స్, పెద్ద సైజు చిన్న సైజు. నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్, ఆర్మ్ రౌండ్. ఓకేనా? ఆర్మ్ రౌండ్కి, ఆర్మ్ రౌండ్ అంటే ఏందో చూపిస్తాను. ఓకేనా? ఆర్మ్ రౌండ్ అంటే ఈ రౌండ్, ఆర్మ్ రౌండ్ అంటే ఈ రౌండ్ అనమాట. దీనికంటే ముందు ఆర్మ్ రౌండ్ కంటే ముందు ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. ఓకేనా? డౌన్ అంటే ఏంది, ఇక్కడి నుంచి ఇక్కడికి ఏ బ్లౌజ్కైనా 6 తీసుకుంటాం. ఓకేనా? ఏ బ్లౌజ్కైనా 6 తీసుకుంటాం. క్లారిటీ కదా? నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ రౌండ్. ఆర్మ్ రౌండ్ వచ్చేసి చిన్న సైజుకి అయితే 1.25. ఓకేనా? ఇది 6. చిన్న సైజుకి అయితే 1.25, పెద్ద సైజుకి అయితే 1.5. ఓకే, అయిపోయిందా? ఈ ఆర్మ్ రౌండ్ అంటే ఏంటంటే మనము చంక డౌన్కి ఈ లైన్ కొట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి చిన్న సైజుకి అయితే 1.25, పెద్ద సైజుకి అయితే 1.5. ఓకేనా? క్లియర్ కదా? నెక్స్ట్ వచ్చేసి చెస్ట్. చెస్ట్ దగ్గరికి వచ్చేసరికి చెస్ట్ అంటే ఇది ఇక్కడ. ఓకేనా? మనకి బ్లౌజు 30 ఉంటే 30ని మనం 30 ఉందనుకో, 30ని 4 భాగాలు చేస్తే 7.5 వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్. ఓకేనా? ఈ 7.5 30 ఏది వచ్చినా 4 భాగాలు చేసుకోవాలి. ఈ 7.5ని ఇక్కడి నుంచి ఇక్కడికి 7.5 వచ్చింది అనుకోండి. తర్వాత ఈ డాట్ కోసం మనం 1 ఇంచు తీసుకోవాలి. ఓకేనా? అప్పుడు 8.5 అవుతుంది.
ఈ 8.5ని పెద్ద సైజ్ అయితే 8.5 2 గీతలు పెంచుకోవాలి, అంటే 8.75. ఓకేనా? 8.5కి 2 గీతలు పెంచుకోవాలి. అదే చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి 7.5, 1 ఇంచు డాట్ కోసం కలిపితే 8 8 అవుతుంది కదా. ఇదే 8ని చెస్ట్ దగ్గర కొలుసుకొని లైన్ కొట్టుకోవాలి, అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 8 పెట్టుకోవాలి, చిన్న సైజు కాబట్టి. ఓకేనా? ఇదే పెద్ద సైజు కాబట్టి ఇక్కడ రాసిన చూడు పెద్ద సైజు చిన్న సైజు అని. ఇదే పెద్ద సైజు కాబట్టి 8.5కి పావించు ఖర్చు కలుపుకొని ఇక్కడ 8 వచ్చిందనుకో ఇంకో 2 గీతలు కలుపుకొని దీన్ని స్కేల్తోని ఇలా కొట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? ఈ అన్నమాట డిఫరెన్సెస్ పెద్ద సైజుకు చిన్న సైజుకు. సో చంక పట్టేసే వాళ్ళకి కొంచెం మాడిఫికేషన్ చేసుకోవాలి, బ్లౌజు నెక్ దగ్గర ఏదన్నా చిన్న మాడిఫికేషన్ ఏదనేది మనం క్లాసుల వైజ్గా చెప్పుకుంటూ వెళ్దాం. ఓకే, ఇప్పుడైతే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చిన్న సైజు బ్లౌజు పెద్ద సైజు బ్లౌజు, 30 లోపల ఉన్నది చిన్న సైజు బ్లౌజు, 30 తర్వాత ఉన్నది పెద్ద సైజు బ్లౌజు. షోల్డర్ వచ్చేసి 5 ఉంటుంది, పెద్ద సైజుకి అయితే 5.5 ఉంటుంది. షోల్డర్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టాను కదా ఇది. ఓకేనా? ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఉంటుంది ఏ బ్లౌజ్కైనా. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కొట్టాను కదా ఇది 6. ఇక్కడ పెద్ద సైజు, ఇది చిన్న సైజు, 6 ఉంటుంది ఏ బ్లౌజ్కైనా. ఆర్మ్ డౌన్ వచ్చేసి, ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 1.25 చేసి తర్వాత మనం ఈ రౌండ్ అనేది షేప్ చేసుకుంటాము. 1.25 చిన్న సైజుకి, పెద్ద సైజుకి అయితే ఆర్మ్ రౌండ్ కోసం 1.5 తీసుకుంటాము. ఓకేనా? చెస్ట్ వచ్చేసి మనము ఇది పెద్ద సైజు బ్లౌజ్కి అయితే మనము చెప్పాం కదా 30 నడుం బాగా వచ్చింది, 7.5 వచ్చింది. ఎగ్జాంపుల్ చెప్పాను. యాక్చువల్గా 30 అంటే చిన్న సైజు పెద్ద సైజుకి డిఫరెంట్గా ఉంటుంది. ఈ 30 ఎందుకు పెట్టానంటే ఒక్కొక్కరిది 30 నడుము లూజ్ అయినా సరే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండింటి కన్ఫ్యూజన్ లేకుండా జస్ట్ క్లారిటీ కోసం పెట్టాను, ఈ కొలతని కాదు. మామూలుగా 7.5 వచ్చింది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 7.5 పెట్టి ఈ డాట్ కోసం మనం 1 ఇంచు తీసుకుంటాం, తర్వాత ఇది 8.5 అవుతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కింద తీసుకున్నాం కాబట్టి పావించు అనేది ఎక్కువ తీసుకున్నాము. ఇదే 8.5 ఇక్కడ పెట్టుకొని పావించి ఇక్కడ కలుపుకొని దీన్ని ఇలా లైన్ కొట్టుకున్నాం, మనకు కావాల్సినంత ఖర్చు తీసుకున్నాం అనమాట. అప్పుడు ఇదే చిన్న సైజు బ్లౌజ్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి 7.5 పెట్టుకున్నాం, డాట్ కోసం 1 ఇంచ్ కలిపి 8.5 అయ్యింది. ఓకేనా? 8.5ని మనం ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కొట్టుకున్నాం, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 8.5 తీసుకున్నాం. ఇందాక 8 అని చెప్పానా, సారీ 8.5 తీసుకున్నాం అనమాట. 1 ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 7.5, 1 ఇంచు ఖర్చు కలుపుకుంటే 8.5. ఇదే 8.5ని చిన్న సైజుకి చెస్ట్ దగ్గర కూడా తీసుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి 8.5 ఇది వచ్చింది. ఓకేనా? అంటే 7.5 ఇక్కడ వరకు వచ్చింది. ఈ డాట్ కోసం 1 ఇంచు తీసుకుంటే 8.5 అయింది. ఇది పెద్ద సైజు కాబట్టి పావించు కలుపుకొని 8.75 ఇక్కడ తీసుకున్నాం, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ పెట్టి 8.75 తీసుకున్నాం. అదనమాట ఇప్పుడు క్లాసు. మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా, రిపీట్ చేసుకొని వినండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మీకు Blouse cutting అనేది స్టార్ట్ చేస్తాను స్పీడ్గా. ఎందుకంటే లైవ్ వీడియోలు అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి లైవ్ వీడియో చూడగానే ఇది ఫాస్ట్గా క్లాస్.